గిరిధరపురం అనే గ్రామంలో భూషయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి తరగనంత సంపద ఉంది. అయినా అతనిని ఏదో ఒక అసంతృప్తి వెంటాడుతూనే ఉండేది. తన ఇంటికి ఎదురుగా రామయ్య అనే కూలీ నివసిస్తూ ఉండేవాడు. భూషయ్య ఇంటిపై నుంచి చూస్తే అతని ఇల్లు మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఒకరోజు భూషయ్య ఇంటి మీద నుంచి రామయ్య ఇంటి వైపు చూడసాగాడు. ఆ ఇల్లు గట్టిగా గాలివాన వస్తే పడిపోయేటట్లు ఉన్నది. ఇంట్లోకి వచ్చి అన్నం తిని తన ఇంటి ముందు ఉన్న చెట్టు కింద మంచం మీద పడుకుని కూని రాగాలు తీస్తూ నిద్రపోయాడు రామయ్య. చక్కగా నిద్రపోతున్న రామయ్యను చూసి ఈర్ష్యగా చూశాడు. ఇంత డబ్బు ఉంది, వాటిని ఎలా కాపాడాలి అని రోజు నిద్ర లేకుండా గడుపుతున్నాను. అసలు రామయ్య ఇంటికి తలుపులు కూడా లేవు. ఇంత నిశ్చింతగా అతను ఎలా ఉండగలుగుతున్నాడు? ఇంత సంపద ఉన్నా తన సంతోషంగా లేడు. కూలీ చేసుకుంటున్న రామయ్య ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నాడు అని పరిపరి విధాలుగా ఆలోచించిన భూషయ్యకు అర్థం కాలేదు. ఇలా ఉండగా ఒకరోజు భూషయ్య తండ్రి గారి ఆబ్దికం రోజున రామయ్యను పిలిచి, ఈ రోజు నీకు నేను ఏమైనా ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో తీసుకో, ఈ వంద వరహాలు తీసుకుని కష్టపడకుండా హాయిగా జీవించు అని ఇచ్చాడు. రామయ్య వాటిని తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. వాటిని ఇంటి మధ్యలో ఉంచి ఏమి చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ముందు ఇల్లు బాగు చేయిద్దాం అని అనుకున్నాడు. కాదు కాదు, మంచి బట్టలు కొనుక్కోవాలి అనుకున్నాడు. కాదు కాదు, కష్టపడకుండా కూర్చున్న చోటు నుండి కదలకుండా ఉండడానికి కావలసిన సరుకులు తెచ్చుకుందాం. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఆ రోజు నిద్రపోకుండా ఉండిపోయాడు. మరుసటి రోజు భూషయ్య వద్దకు వచ్చి, అయ్యా క్షమించాలి, రోజు నా కష్టంతో వచ్చే డబ్బులతో నాలుగు మెతుకులు తిన్నా ఆనందంగానే ఉంది. కానీ రాత్రి నాకు అసలు నిద్ర పట్టలేదు. రోజంతా కష్టపడి పనిచేస్తే వచ్చే నిద్ర సుఖం మరి దేనికి రాదు. రాత్రంతా నేను ఈ డబ్బుని ఏమి చేయాలా అని ఆలోచిస్తూ అసలు నిద్రే పోలేదు. ఇంకా కొన్ని రోజులు ఇవి నా దగ్గర ఉంటే నాకు నిద్ర కరువవుతుంది. దయచేసి మీ డబ్బు మీరు తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు భూషయ్యకు అర్థమైంది, ఎంత ఉన్నా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి. నేను మా నాన్న ఇచ్చిన డబ్బును రెట్టింపు చేసి మా పిల్లలకు ఇద్దామని ఆశపడుతున్నాను. కానీ భూషయ్యకు ఆ ఆశ లేదు. అందుకని అతను ఆనందంగా ఉన్నాడు.
ఇక నుంచి ఉన్న దాంట్లోనే తృప్తిగా బతుకుతూ తనకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండాలని నిశ్చయించుకుని తనకు తోచిన విధంగా దానధర్మాలు చేస్తూ మంచివాడిగా పేరు తెచ్చుకున్నాడు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.